శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రాణంగా ప్రేమించే వ్యక్తులు మీ మాట వినాలంటే ఇదొక్కటి కలిపి పెడితే చాలు, ఎంతటి మొండివారైనా సరే మీ వశం అవ్వాల్సిందనమాట. చాలామంది కూడా మీకు నచ్చిన వ్యక్తులు మీ మాట వినాలంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పనులు చేయండి. ఇలా చేసినట్లయితే మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ మాట వింటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మీ మాట వినడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి శాస్త్రాల్లో కూడా చెప్తున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. కాబట్టి కోరిన వ్యక్తి మీ వెంట తిరగాలన్నా, మీ మాట విని మీరు చెప్పినట్లు చెయ్యాలన్నా సరే తప్పకుండా ఈ పని చేయండి. భర్త కానీ పిల్లలు కానీ మీ మాట వినాలన్నా, అలా కాకుండా ఇష్టపడే వ్యక్తి ఎవరైనా సరే మీ మాట వినాలంటే ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించాలని పరిహార శాస్త్రం చెప్తుంది. భార్యాభర్తలు గొడవ పడే వాళ్ళుంటారు, ప్రేమించిన వ్యక్తులు కూడా దూరమైన వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఈ పరిహారం చేయడం వల్ల భార్యాభర్తల బంధం అనేది చక్కగా ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడింది. తప్పకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అయితే ఒకరు మీ మాట వినడం కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వారికి తెలియకుండా వాళ్ళకి ఇష్టమైన ఆహారంలో కనుక ఇదొక్కటి కలిపి పెడితే మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మిమ్మల్ని ఎక్కువగా అభిమానించడం, మిగతా అంటే ప్రేమగా ఉండడం, అలా కాకుండా అనుకూలంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మీరు చూడగలుగుతారు. ఇలా చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది చూడగలుగుతారనమాట. ఎవరైనా సరే ఎక్కువగా ఇష్ట ఇష్టపడ్డారనుకోండి, ఎక్కువగా ప్రేమించిన ఆ వ్యక్తి మీ మాట వినలేక మీరు చేసుకునే పరిహారం ఇది మనకి పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా చేసుకోండి. ఇది ప్రేమికులకు ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. అలాగే పిల్లల పరంగా కూడా ఇంట్లో పిల్లల మాట వినకపోయినా సరే పరిహారం చేసుకోవచ్చు. మీ పిల్లల్ని మంచి దారిలో పెట్టుకోవడానికి, బుద్ధిగా ఉండడానికి, చెడు అలవాట్లకి బానిస కాకుండా ఉండాలన్నా సరే ఈ పని చేసుకోవచ్చు. దీనికి పెద్దగా కావాల్సిందేమీ లేదు. మీ ఇంట్లో దొరికే వస్తువుని గుర్తుపెట్టుకోండి. ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుంటున్నాం. రెండు కూడా మనకి చక్కగా ఉపయోగపడతాయి. ముందుగా పెద్దవాళ్ళకి చెప్పుకుంటే భార్య కానీ భర్త కానీ మన మాట వినాలంటే మిరియాలతో ఇది చేయాలన్నమాట.
మిరియాలను కచ్చాపచ్చా పౌడర్గా చేసి దంచుకోండి. దంచుకొని చిటికెడంత మిరియాల పొడిని తీసుకొని, మీరు దంచలేరు అనుకుంటే కావాలంటే మిరియాల పొడిని తీసుకొని మీరేం చేస్తారంటే, తుమ్మ చెట్లు తెలుసు కదా, మిరియాల పౌడర్ని తీసుకొని తుమ్మ చెట్లు ఉంటాయి కదా, ఆ తుమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ తుమ్మ చెట్టు ఆకులు, లేత ఆకులు తీసుకోవాలి. తుమ్మ ఆకుల రసం ఉంటుంది కదా, రెండు చుక్కలు కావాలి. చిటికెడంత మిరియాల పొడి, తుమ్మ రసం ఆకు పచ్చగా నూరింది. ఈ ఆకు పొడిని ఎవరినైనా సరే మనం ఇష్టపడుతున్న మాట వినాలనుకుంటున్నారు కదా, మీరు చెప్పింది చేయాలనుకుంటున్నారు కదా, మీరు చక్కగా ఈ మిరియాల పొడిని చిటికెడంత తీసుకొని అందులో తుమ్మ రసం ఉంటుంది కదా, ఈ రసాన్ని మీరు చక్కగా కలిపేసి పెట్టండి. మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని తప్పకుండా ఆచరించండి. తుమ్మ చెట్టు చాలా శక్తివంతమైనది. ఆయుర్వేద మందుల్లో కూడా తుమ్మ చెట్లు ఉపయోగిస్తారు కాబట్టి చక్కగా ఇది కలిసిపోయి, అంటే ఇది కలిపేసి మీరు ఇష్టపడ్డ వ్యక్తికి చక్కగా భోజనంలో కలిపి పెట్టండి, చాలు, మీ మాట వింటారనమాట. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండదు. ఫలితం మాత్రం చక్కగా వస్తుంది. నాలుగైదు నెలల వరకు కూడా పనిచేస్తుంది. ఇలా చేస్తే నాలుగైదు నెలల తర్వాత మీకు బాగా పవర్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుంది. మన భర్తని దారిలోకి తెచ్చుకోవడానికి, మన వైపు తిప్పుకోవడానికి, మన మాట వినేలా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసుకుని అద్భుతమైనటువంటి ఫలితం పొందిన వారు చాలామంది ఉన్నారు. కాబట్టి నమ్మకంతో చేసుకొని మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.